ఎందుకంటే పబ్లిసిటీ ఉన్న వ్యక్తులు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఇగో కేసీఆర్ మీద ఎన్ని కుట్రలు చీల్చి చెండాడతానని అసెంబ్లీకి ఉండ. ఓరి నాయన మీకు అర్థమైతే లేదా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిన్న అత్తే ఒక్కొక్కడు నక్క లెక్క, పిల్లి లెక్క, ఎలక లెక్క ఏ మూలన దాక్కున్నారు, ఒక్కడు మాట్లాడకపోతే నిన్న నేను చూసిన ఆ కేసీఆర్ వచ్చిండ్రు, భయమవుతుంది అనా, భయమవుతుందనా, అలా భయమవుతుందనా అంటే కదా ఆడబోతురి. కేసీఆర్ రాకపో కేసీఆర్ పేరు తీయకుండా ఈ రేవంత్ సర్కార్ ఆరు నెలల పరిపాలన చేయమని బస్తీ మీద సవాల్ నేను చెప్తున్నా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేరెత్తకుండా ఆరు నెలలు ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన చేయమని. నేను అప్పుడు ఇక నేను వార్తలు చదువుడే బంద్ చేస్తాను, నేను చెప్తున్నా కదా, వార్తలే చదువుడు బంద్ చేస్తా. నేను చెప్తున్నా ఒకటే అంశం అండి, YRTV Telugu news channel చూస్తున్న వాళ్ళు అందరికీ నేను చెప్పేది ఒకటే, ఇక్కడ అందరిలా మనది ఉండదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రజల పక్షం విపక్షం, మన ఎజెండా ఎజెండా ఎప్పుడు ప్రజలే. నేను చెప్తున్నా కదా అందరికీ కూడా. అరే ఏంది స్ట్రిప్ వేసిల్లా? ఓకే రైట్. నాకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కూడా కృతజ్ఞతలు. మీరందరికీ కూడా మీ చల్లని ఆశీస్సులు మా వైఆర్టీవీ మీద, మా మీద, మా వైఆర్టీవీ కుటుంబ సభ్యుల మీద ఉండాలని మనసా వాచ కర్మన కోరుకుంటున్నా. అందరికీ కూడా కృతజ్ఞతలు. అదే మంచి మనసుతోని మీరు ఏం చేయరంటే యోగి ఇక్కడ ఖచ్చితంగా కూడా లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేపిర్రి, అందరి చేత సబ్స్క్రైబ్ చేపిండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన వైఆర్టీవీ ఒకటే ప్రజల పక్షాన ఉన్నది. ఇగో ఇక్కడ లైక్ చేపియండి, ఇక్కడ సబ్స్క్రైబ్ చేపియండి. ఎల్లవేళలా కూడా ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అందుబాటులో ఉంటాం. ప్రజల పక్షాన పోరాటం చేసేది కేవలం వైఆర్టీవీ ఒకటే. కాబట్టి ఖచ్చితంగా కూడా YRTV Telugu news channel ప్రతి ఒక్కరూ కూడా.